సీటిస్తే వీళ్లకు కష్టం, ఇవ్వకుండా వాళ్లకు నష్టం. జిల్లాలో రగులుతున్న TDP Janasena cadre. Operation success, patient dead అన్నట్లుగా తయారైంది chandrababu pawan kalyan పరిస్థితి. ఏదో చేద్దామనుకుంటే ఇంకేదో అయింది. chandrababu పవన్ మొత్తానికి ఇద్దరు ఛానళ్లు చర్చించి అన్ని సమీకరణాలు లెక్కేసుకుని టికెట్లు అయితే వాటాలు వేసుకున్నారు. పొత్తుల ప్రకటన అయింది. కానీ మరునాడు నుంచే జిల్లాలో గొడవలు మొదలయ్యాయి. బలం ఉన్నది ఒకరికి అయితే టికెట్ దక్కింది ఇంకొకరికి. టికెట్ ఆశించింది ఒకరు, టికెట్ సాధించింది ఇంకొకరు. సీట్లు ప్రకటించింది మొదలు రెండు పార్టీలో గందరగోళం నెలకొంది. తణుకులో టికెట్ నీకే అని ఆనాడు రామచంద్రారావు పేరును pawan kalyan పబ్లిక్గా ప్రకటించారు. కానీ తణుకు అభ్యర్థిగా రాధాకృష్ణకు chandrababu టికెట్ ఇచ్చేశారు. రాజమండ్రి రూరల్ నుంచి గెలిచే అవకాశాలు ఉన్నాయని భావిస్తూ వచ్చిన కందుల దుర్గేష్కు janasena టికెట్ దక్కలేదు. అక్కడ TDP సీనియర్ బుచ్చయ్య చౌదరి కోసం ఆ సీటును పవన్ త్యాగం చేశారు. ఇప్పుడు దుర్గేష్ను నిడదవోలు వెళ్లమంటున్నారు. కాకినాడలో పంతం నానాజీకి janasena టికెట్ ప్రకటించగా TDP నాయకురాలు పిల్లి అనంతలక్ష్మి గోల చేస్తోంది. నెల్లిమర్లలో లోకం మాధవికి janasena టికెట్ ఇవ్వడానికి అక్కడి TDP ఇన్ఛార్జ్ వ్యతిరేకిస్తున్నారు. తాము janasena అభ్యర్థి మాధవికి సహకరించేది లేదని ఇప్పటికే అక్కడి తెలుగు తమ్ముళ్లు తీర్మానించేశారు. ఈ గొడవలు కాస్త janasena సీనియర్ నేత నాదెండ్ల మనోహర్ మీద దాడి జరిగే వరకు వెళ్లాయి. ఇంకా జనసేనకు కేటాయించిన మిగతా సీట్లను కూడా ప్రకటిస్తే అప్పుడు ఆట మరింత రంజుగా ఉంటుంది. ఇరు పార్టీలకు ముందుంది ముసళ్ల పండగ.